దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ ముగిసిన విషయం తెలిసిందే. అయితే ఎగ్జిట్ పోల్స్ హల్చల్ చేస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్, శాసనసభకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడంతో ఎగ్జిట్ పోల్స్ సంచలనమైన ఫలితాలను విడుదల చేశాయి. ఏపీలో మే పదమూడున ఎన్నికలు జరగగా జూన్ నాలుగున ఫలితాలు విడుదల కాబోతున్నాయి. అయితే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం లాంటి రాష్ట్రాలలో జూన్ రెండో తారీఖున రిజల్ట్స్ వస్తున్న విషయం తెలిసిందే. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం శాసనసభ, లోక్సభకు సంబంధించిన ఎన్నిక ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగునే విడుదల చేయడానికి సిద్ధమైంది ఎలక్షన్ కమిషన్. ఈ నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యాయి. అయితే పిఠాపురానికి సంబంధించి ఎగ్జిట్ పోల్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్లో వైసీపీ అభ్యర్థి వంగా గీత భారీ ఓట్ల తేడాతో ఓడిపోతున్నట్లు వెల్లడైంది. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలవబోతున్నట్లు స్పష్టం చేసింది. ఎంత కొంగుచాచి అడిగినా ఆమెకు మద్దతు ఇవ్వలేదని ఆరా మస్తాన్ ఎగ్జిట్ పోల్లో తేల్చేసినట్లు ఆ సంస్థ నిర్వాహకుడు మస్తాన్ పేర్కొన్నారు. అయితే వంగా గీత విపరీతమైన సెంటిమెంటును పండించారు. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా పిఠాపురం నుంచి వంగా గీత అక్కమ్మను అక్కను గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే డిప్యూటీ సీఎం చేసి మీకు అప్పగిస్తానని వాగ్దానం ఇచ్చాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాగ్దానం నీటి మీద రాతలాగే మిగిలిపోయింది. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయిన పవన్ ఈసారి భారీ మెజారిటీతో గెలవబోతున్నట్లు ఆరా సంస్థ వెల్లడించింది. అయితే గత ఐదేళ్లలో జగన్మో పవన్ కళ్యాణ్ రైతులకు దగ్గరయ్యే ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు. అనేక సమస్యలపై సానుకూలంగా స్పందించారు. ఇదే పవన్ కళ్యాణ్కు ప్లస్ అంటున్నారు ఎగ్జిట్ పోల్స్ వ్యవస్థాపకులు.